హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
ప్రభాస్ హీరోగా వచ్చిన 'కల్కి 2898 ఏడీ' సీక్వెల్కు ప్రస్తుతానికి బ్రేక్ పడింది. ప్రభాస్ డేట్స్ లేకపోవడంతో నాగ్ అశ్విన్ లేడీ ఓరియంటెడ్ సినిమాపై దృష్టి పెట్టారు. ఈ చిత్రంలో ఆలియా భట్ స్థానంలో సాయి పల్లవి నటించనున్నట్లు వార్తలు వస్తున్నాయి. నాగ్ అశ్విన్ కొత్త ప్లాన్ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ తెరకెక్కించిన పాన్ ఇండియా మూవీ 'కల్కి 2898 ఏడీ' ఇండస్ట్రీని షేక్ చేసిన సంగతి తెలిసిందే. గతేడాది జూన్లో రిలీజైన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. ఈ చిత్రానికి సీక్వెల్ ఉంటుందని రిలీజ్ సమయంలోనే ప్రకటించాడు. అంతేకాదు, దానికి సంబంధించిన వర్క్పైనే నాగ్ అశ్విన్ ఇన్నాళ్లు దృష్టి పెట్టాడు. త్వరలోనే ఈ మూవీ షూటింగ్ ప్రారంభం అవుతుందని భావిస్తున్న వేళ ప్రభాస్ ఫ్యాన్స్కి నాగ్ చిన్నపాటి షాక్ ఇచ్చాడు. ఈ ప్రాజెక్టుని కొన్నాళ్లపాటు పక్కకు పెట్టి ఓ లేడీ ఓరియంటెడ్ సినిమా చేసేందుకు రెడీ అవుతున్నాడట. Alia out, Sai Pallavi in. కల్కి చిత్రానికి కంటే ముందే నాగ్ అశ్విన్ ఓ లేడీ ఓరియంటెడ్ స్టోరీ రాసుకున్నాడు. ఈ చిత్రాన్ని కూడా పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కించాలని ప్లాన్ చేశాడు. బాలీవుడ్ స్టార్ హీరోయిన్ ఆలియా భట్కి కథ కూడా వినిపించాడట. ఆమె కూడా ఈ మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు గతంలో వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు మాత్రం ఈ ప్రాజెక్ట్ నుంచి ఆలియా తప్పుకుందట. డేట్స్ కుదరకపోవడంతో నాగ్ అశ్విన్కి నో చెప్పేసిందట. దీంతో నాగ్ అశ్విన్ ఇప్పుడు ఈ కథను సాయి పల్లవితో తెరకెక్కించాలని చూస్తున్నాడట. ఇప్పటికే సాయి పల్లవికి స్టోరీ నెరేట్ చేశాడని, ఆమె కూడా ఒప్పుకుందని టాలీవుడ్లో టాక్ నడుస్తోంది. కల్కి 2 ఎప్పుడు? వాస్తవానికి నాగ్ అశ్విన్ ఇప్పుడు కల్కి 2 చిత్రాన్నే తెరకెక్కించాలి. ఈ మేరకు పనులు కూడా ప్రారంభించారు. అయితే ప్రభాస్ డేట్స్ కుదరడం లేదట. ప్రస్తుతం ఆయన రాజాసాబ్, ఫౌజీ సినిమాల షూటింగ్తో బిజీగా ఉన్నాడు. ఆ తర్వాత వెంటనే స్పిరిట్ చిత్రాన్ని పట్టాలెక్కించబోతున్నాడు. మరోవైపు సలార్ 2 స్క్రిప్ట్ కూడా రెడీగా ఉంది. వీటి తర్వాతే కల్కి 2కి ప్రభాస్ డేట్స్ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఈ లెక్కన దాదాపు ఏడాది వరకు ప్రభాస్ డేట్స్ దొరకడం కష్టమే. మరోవైపు ఈ సినిమా నుంచి దీపికా పదుకొణెను తప్పించారు. ఇప్పుడు కొత్త హీరోయిన్ని ఎంపిక చేయాలి. దీనికి కొంత సమయం పడుతుంది. అందుకే నాగ్ అశ్విన్ ఈ గ్యాప్లో మరో సినిమాను తెరకెక్కించాలని భావిస్తున్నాడట. ప్రస్తుతం సాయి పల్లవి డేట్స్ కూడా ఖాళీగానే ఉన్నాయట. రామాయణ్ మినహా ఆమె చేతిలో మరో చిత్రమేది లేదు. నాగీ కూడా వచ్చే 2-3 నెలల్లోనే ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ చేయాలని చూస్తున్నాడట. అన్నీ అనుకున్నట్లు జరిగితే వచ్చే ఏడాదిలోనే నాగ్ అశ్విన్, సాయి పల్లవిల సినిమాను తెరపై చూడొచ్చు. కల్కి 2 ఆలస్యం అవుతున్నప్పటికీ నాగ్ అశ్విన్ మాత్రం ఈ గ్యాప్ను సమర్థవంతంగా వాడుకుంటున్నారు. సాయి పల్లవి కూడా అందుబాటులో ఉండటంతో వారిద్దరి కలయికలో వచ్చే ఈ కొత్త చిత్రంపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇది సినిమా ప్రియులకు మరో మంచి వార్త.